హలో గాయస్ అందరికీ నమస్తే ఈరోజు మూడు మే ఒకటి కాదు రెండు కాదు మూడు మేకలు ఈరోజు జన్మనిస్తున్నాయి మే మేక పిల్లలకి చూడండి ఇతను మా తాత ఈ మేక అనేది ఈ మేక అనేది మా తాత అదే అన్నట్టు మా తాత వాళ్ళ ఈ రెండు మేకలు తినాయి నాది బ్లాక్ కలర్ మేక ఉందా ఇది నాది వినింది మగ బిడ్డకు జన్మనిచ్చింది నల్ల మేక చూడండి గైస్ ఎలా జన్మనిస్తాయో చూడండి మేకలు చూశారు కదా గైస్ ఎలా జన్మనిస్తాయో బయటికి రాగానే మనం అనేది ఇట్లా క్లీనింగ్ చేయాలన్నట్టు క్లీనింగ్ చేయకపోతే ఆవిడ ఊపిరి అడక మరణిస్తాయి కూడా అందుకు కాళ్ళను మొక్కమంతా తనపైన ఉన్న జలుగురు పదార్థాన్ని తీసి మేకకు ఇవ్వాలి లేకుంటే అవి నడవలేని పరిస్థితిలో ఉంటాయి కాబట్టి ఇలాంటివి చేయాలి చూడండి గాయస్ ఈ మేక తన బిడ్డపై ప్రేమ ఎలా చూపిస్తుందో మేక పిల్ల నడవడానికి ఎంతో ప్రయత్నిస్తుంది ఈ మేక అనేది ప్రేమతో దగ్గర తీసుకొని పాలిస్తుంది అనమాట గాయస్ మిగతా కూడా మేకలు ఉంటే కామెంట్ చేయండి అవి ఎన్ని పిల్లలు వేసినాయో ఈసారి అయితే మా మేక అయితే తొలసూరన మగపు బిడ్డకు జన్మనిచ్చింది ఉంటాను మరి బాయ్ నా వీడియోలు ఇలాగే చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ యొక్క సపోర్ట్ నాకు ఇచ్చి నన్ను మొగాల్కి తీసుకెళ్తారని ఒక చిన్న ఆశతో వీడియోలు తీస్తున్నా ఫ్రెండ్స్ ఉంటా మరి బాయ్ అందరూ బాగుండాలి అందరూ నేను ఉండాలి